మహోన్నతుడా, శక్తిమంతుడా, సర్వోన్నతుడా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములయ్యా. అయా, ఎందరైతే తండ్రి అనారోగ్య సమస్యలతో నాయనా విలవిల్లాడిపోతూ ఉన్నారో ప్రభా, ఎందరైతే ప్రభా తండ్రి మరణకరమైన రోగాలతో తండ్రి ఇబ్బంది పడుతూ ఉన్నారయ్యా తండ్రి, హాస్పిటల్స్లో తండ్రి లేవలేని పరిస్థితుల్లో తండ్రి ఎవరైతే ఉన్నారో ప్రభా తండ్రి, నీ కరుణ హస్తాన్ని తాకండి ప్రభా, నీ హస్తంతో తాకండి అయ్యా. అయ్యా, నీ దయా కరుణ హస్తాన్ని తండ్రి బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి నాయన. అయా, స్వస్థపరచే యెహోవాను నేనే అన్నారు కదా ప్రభువా. అయా, మీ గాయపడిన హస్తంతో నాయన బిడ్డలను తాకండి ప్రభువా. అయా, ఈ క్షణమే నాయన తక్షణమే లేవనెత్తండి అయ్యా, శీఘ్రముగా నాయన స్వస్థతను అనుగ్రహించు ప్రభువా. ఎవరైతే విశ్వసిస్తున్నారో, ఎవరైతే నాయన ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రభు, వారందరినీ జ్ఞాపకం చేసుకుని నాయన. అయా, నువ్వు నా గుండెల్లో పెట్టిన భారాన్ని బట్టి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. అయ్యా, బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొనైనా అనారోగ్య సమస్యల నుండి విడిపించండి అయ్యా, వ్యాధి బాధల నుండి తొలగించండి ప్రభా. అయ్యా, హిజ్కియాకు నాయన మరణకరణమైన రోగాన్ని వచ్చి ఉన్నప్పుడు తండ్రి యొక్క తండ్రి అయ్యా దాన్ని తొలగించావు కదా నాయన, పదిహేను సంవత్సరాల ఆయుష్ను పొడిగించావు కదా ప్రభా. అయ్యా, ఆశ్చర్యకరుడా తండ్రి, నిన్ను ఆశ్రయించే వారిని ప్రభా ఎంత మాత్రం కూడా విడిచిపెట్టువాడు కాదు కదా నాయన. అయ్యా, త్రోసేసేవాడు అంతకంటే కాదు కదా ప్రభువా. దయతో జ్ఞాపకం చేసుకుని ఆయన, ఏ బిడ్డ అయితే కన్నీరు కారుస్తూ ఉన్నారో నాయన, ఏ బిడ్డ అయితే విలపిస్తూ ఉందో ప్రభువా, ఏ బిడ్డ అయితే నాయన అల్లాడిపోతూ ఉందో ప్రభా, అనారోగ్య సమస్యను మీరు తొలగించండి అయా. మీ గాయపడిన హస్తంతో తాకండి అయా, నీ కార్యాన్ని జరిగించమని వేడుకొంచున్నాను ప్రభా. అయా, నీకు ప్రార్థన పైన కనుదృష్టి నిలిపి ఉన్నానన్నావు కదా ప్రభా, ఆ యొక్క ప్రార్థన పైన కనుదృష్టి నిలిపి నాయన వారి పట్ల నీ కార్యాన్ని జరిగించిన ఆయన తండ్రి స్వస్థత దయచేసి నాయన నీ నామానికి మహిమ తెచ్చుకోమని వేడుకొంచున్నానయ్యా. ఎటువంటి అనారోగ్య సమస్య అయినా తండ్రి, ఎటువంటి వ్యాధి బాధ అయినా తొలగించండి, ముట్టండి, స్వస్థపరచమని వేడుకొంచున్నాను తండ్రి. అయా, ఏకీభవించిన వారందరి పట్ల నాయన నీ కార్యాన్ని జరిగించమని వేడుకొంచు యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.